జిల్లా కేంద్రంలోని గోవిందుపల్లిలో యేసురక్తం చర్చిలో క్రిస్మస్ వేడుకలు గురువారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి యేసురక్తం చర్చిని సందర్శించారు. ఆయనకు క్రిస్మస్ సోదరులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చర్చిని అందంగా అలంకరించారు. సామూహిక ప్రార్థనలో జీవన్ రెడ్డి పాల్గొన్నారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ను ఆయన ఆవిష్కరించారు.
ఆమేన్. హల్లెలూయా. చెప్పండి, మన సంఘము, మన దేవుడు. అందరూ కూడా ఒకసారి లేచి నిలబడదాం. మా లేచి నిలబడాలి. మధ్యలో మీరు లేస్తేనే మీ బాడీ రైట్. చప్పట్లు కొట్టాలి.
भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
నీ పరిశుద్ధ ఘనమైన నామానికి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు, వందనాలు. లోకాన్ని ప్రేమించి మీ ప్రియకుమారుడైన మా ప్రభువైన యేసు క్రీస్తును మా రక్షకునిగా, మా విమోచకునిగా మీరు అనుగ్రహించారు. యేసయ్యా, ఈ శుభదినాన తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని నన్ను ఆహ్వానించిన పెద్దలు పాస్టర్ రాజేష్ గారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారికి, అట్లాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అయినటువంటి పెద్దన్న దుర్గన్న గారికి, అట్లాగే తెలంగాణ ప్రదేశ్ కమిటీ సెక్రటరీ అయినటువంటి సోదరుడు బండశేఖర్ గారికి మరియు Jagityal జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి సోదరుడు బీరం రాజేష్ గారికి, ఈ ఏరియా మాజీ ఇన్ఛార్జ్ అయినటువంటి లక్ష్మీనారాయణ గారికి మరియు క్రైస్తవ సోదర సోదరులందరికీ ఈరోజు యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, యేసు గురించి నేను మొన్న వచ్చినప్పుడే చెప్పడం జరిగింది, అన్ని విషయాలు కూడా మీకు చెప్పిన దాని విషయం జోకోకుండా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున క్రైస్తవ సోదర సోదరులు మరియు మా గ్రామంలో చర్చ ఉండగా కూడా మా గ్రామస్తులు ఇక్కడికి రావడం నాకెంతో గర్వకారణంగా చెప్పదలుచుకున్నాను. ఈ అవకాశం కల్పించిన రాజేష్ గారికి మరియు రాబోయే ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ముగించుకొని నూతన సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంలో అడ్వాన్స్ నూతన సంవత్సరం శుభాకాంక్ష తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
జీవన్ రెడ్డి గారు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. చాలామంది మీరు ఇళ్ళలోకి వచ్చినప్పుడు నాకు చెప్తారు, సార్ వస్తే మన దగ్గరికి ఒక పండుగ వాతావరణం ఉంటుందని. నిజంగా మీరు మీ ఫీలింగ్ వాస్తవం. సార్ మన మధ్యలో ఉండుట ఇంతకుముందే చెప్పాము, మన అదృష్టమే. వారికి ఆయుష్ దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు గొప్ప కార్యాలు ఆయన, ఆయన ద్వారా జరిగించాలని మీ సొంత ప్రార్థనలో ప్రతిరోజు ఆయనను ఒక్క నిమిషం జ్ఞాపకం చేసుకోండి. దయచేసి సార్ కొరకు ప్రార్థన చేద్దాం. రానున్న దినాల్లో మన చర్చి అభివృద్ధి కోసం సారు సహకారం మనం పొందుకుందాం. ఈ సమయాన్ని వారికి మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాను. చప్పట్లు కొట్టండి.
లోకాన్ని అవతరించినటువంటి ఆ దేవదేవుడు యేసు ప్రభువు జన్మించిన దినం ఇది యావత్ ప్రపంచానికి ఇది ఒక పండుగ దినం అని చెప్పంటున్నాను.
యావత్ ప్రపంచం కుల మతాలకు అతీతంగా జరుపుకునేటటువంటి ఒక మరి పండుగ యేసు ప్రభు జన్మించినటువంటి ఒక ఈ క్రిస్మస్ దినం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను ఈరోజు ఆ యేసు ప్రభు దీవెనలు పొందాలనేటువంటి భావన తపనతోని మా మిత్రుడు సహచరులతో పాటుగా ఆ యేసు ప్రభు దూతగా సోదరుడు లార్జెస్ గారు ఏదైతున్నదో మరి ఈ మందిరం, ఈ దేవాలయం నిర్వహింప చేసి ముఖ్యంగా నిరుపేద వర్గాలైనటువంటి మా తల్లులు, ఆడబిడ్డలు, యువమిత్రులందరికీ ఏదైతుందో దైవ మార్గంలో నడిచే విధంగా బోధనలు చేస్తున్నందుకు నేను లార్జెస్ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తాను చెప్పండి. కాబట్టి వారి ఆలోచన విధానానికి అనుగుణంగా అందరం కూడా సన్మార్గంలో నడిచే విధంగా ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని సర్దిద్దుకోవడానికి పశ్చాత్తాపం, పరివర్తనలు మనలో కలిగింపజేయడానికి ఆ ప్రభు చూపించేటువంటి బాటలో మనం ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ, ముఖ్యంగా నాకు ఎప్పుడైతే మన యేసు రక్తం ఈ మందిరానికి వస్తుందో నేను నా సొంత ఇంటికి వచ్చి భావిస్తాను చెప్పాను. మరి లార్జెస్ గారు ఏదైతే ఈ మందిరాన్ని నిర్మాణం చేసి మనకు అందరికీ ఒక బోధకుడుగా, మనకందరికీ ఒక బోధకుడుగా, మనకు సన్మార్గం సూచించే విధంగా మరి మందిరాన్ని, ఈ దేవాలయాన్ని మనకేదైతుందో మనకు అందించి మన సన్మార్గాన్ని బోధిస్తున్నటువంటి ఒక లార్జెస్ గారికి మరి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ యేసు ప్రభు అవతరించినటువంటి ఒక జన్మదినాన యావత్ ప్రపంచానికి, ముఖ్యంగా ఈ ప్రాంతానికి నేను అభినందనలు. ఆ ప్రభు దీవెనలు అందరికీ కలిగింపజేసే విధంగా, అందరికీ ప్రేమ పంచి విధంగా ఏదైతుందో మరి అందరికీ తోడుండాలని చెప్పి కోరుతూ, హల్లెలూయా, హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.